నేను బాగానే తెస్తాను కదా మామూలుగా.
ర్యాప్ 7 లోకోమోటివ్. అది బెంగళూరు నుంచి Bhubaneswar వెళ్ళే prasanthi express. ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ప్రశాంతంగా ఉంది ప్రశాంతి ఎక్స్ప్రెస్లో. ఏ జనరల్ కోచ్ పరిస్థితి అస్సలు ఖాళీ లేదు చూడండి అసలు. Secunderabad Visakhapatnam. Welcome to Annavaram. ఈ వర్షం దెబ్బకి మొత్తం కోచ్ లోపల కారిపోతుంది చూడండి. ఏ దీన్ని అద్దం పగల కొట్టేశారు ఎవరన్నా చూడండి అక్కడ. Welcome to Cheepurupalli. Hi అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train journey వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేను cheepurupalli railway స్టేషన్లో ఉన్నాను. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన train journey ప్రశాంతి ఎక్స్ప్రెస్లో చేయబోతున్నాను. మరి జర్నీలో మనకి ప్రశాంతత దొరుకుతుందా లేదన్నది వేచి చూడాల్సిందే. ప్రస్తుతం నేను cheepurupalli railway స్టేషన్లో ఉన్నాను. cheepurupalli నుంచి మనం తాడేపల్లిగూడెం వరకు ఈ ప్రశాంతి ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయబోతున్నాం. మనకి టైం అయితే లేదు, మిగతా విషయాలను కూడా లోనికి వెళ్ళి మాట్లాడుకుందాం. ముందుగా వీడియో నాకు లైక్ చేయండి. cheepurupalli railway స్టేషన్ అవుట్లుక్ అయితే ఇది. చాలా చిన్న railway స్టేషన్, కానీ చాలా డిమాండింగ్ ఉన్న railway స్టేషన్ అనమాట ఇది. మనకి స్టేషన్ లోపలికి రాగానే టికెట్ బుకింగ్ కౌంటర్స్ అన్ని ఆ పక్క ఉన్నాయి. ఈ పక్క టికెట్ వెండింగ్ మిషన్ కూడా ఉంది. ముఖ్యంగా మనకి స్టేషన్ లోపల కోచ్ ఇండికేషన్స్ అవి ఏమి ఉండవు. అందుకే ప్రతిరోజు కూడాను మనకి ఏ train ఏ కోచ్ పొజిషన్ అన్నది కూడా మనకి ఇక్కడ అలాగా సపరేట్ సపరేట్గా లిస్ట్ ఉంటుందన్నమాట. మనకి లోపల స్టేషన్ లోపల కింద ఫ్లోర్ మీద నెంబర్స్ ఉంటాయి, దాని ప్రకారం మనం చూసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి cheepurupalli railway స్టేషన్ వ్యూ అయితే ఇది. ఈ cheepurupalli railway స్టేషన్ కూడా వచ్చేసి సిపిపి. మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1, 2 and 3. ఈరోజు మనం జర్నీ చేయబోయే train నెంబర్ వచ్చేసి 18463 Bhubaneswar నుంచి బెంగళూరు వెళ్ళే prasanthi express train. ఈ రైలు ప్రతిరోజు ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఉదయం 5:40 Bhubaneswarలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 11:45 కేఎస్ఆర్ బెంగళూరు సిటీ చేరుకుంటుంది. మనకి cheepurupalli వచ్చేసి ప్రతిరోజు ఉదయం 10:58 అంటే 11 గంటలకి cheepurupalliలో ఉంటుంది. సాయంత్రం 5:20 కల్లా మనకి తాడేపల్లిగూడెం చేరుకుంటుంది. ఇంకొద్ది రోజుల్లో మొత్తం cheepurupalli railway స్టేషన్ రూపురేఖలన్నీ మారిపోతున్నాయి. చూస్తున్నారు కదా, రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఈ స్టేషన్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటే ఉంది, లిఫ్ట్ సౌకర్యం అయితే ఏమీ లేదు. ఇక్కడ ఏరో మార్క్తో ఒక సింబల్ కనిపిస్తుంది చూసారా, పైన నెంబర్ వేసి ఇదే కోచ్ ఇండికేషన్ అనమాట. మొత్తం అన్నీ కూడా నెంబర్స్ పరంగా ఉంటుంది. మనం అక్కడ చార్ట్ చూసాం కదా, ఆ చార్ట్లో ఆ నెంబర్ ప్రకారం మనం ఇక్కడికి వచ్చి నిలబడటమే మన కోచ్ ఏంటి అన్నది. ఇక ఈ ట్రైన్ని మొట్టమొదటిగా ఆగస్టు 21, 1998 సంవత్సరంలో ప్రారంభించారు. అప్పట్లో visakhapatnam నుండి బెంగళూరుకి అయితే ప్రారంభించారు ఈ ట్రైన్ని. దాని తర్వాత 2007 అనుకుంటా ఈ ట్రైన్ని Bhubaneswar వరకు అయితే పొడిగించారు. East coast railway zone maintenance తోటి నడుస్తుంది ఈ train. సో దాని ద్వారా దీన్ని Bhubaneswar వరకు అయితే పొడిగించారనమాట. మొత్తం మనకి ఈ రైలు ఒరిస్సాలో బయలుదేరి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మీదుగా 1548 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తుంది.
ప్రయాణ సమయం వచ్చేసి సుమారు 30 గంటలు. మనకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ దూరం, మన ఆంధ్ర ఏరియాలో ఎక్కువ దూరం ప్రయాణించే రైలు ఏదన్నా ఉందంటే ఈ prasanthi express మాత్రమే. ఎందుకంటే మనకి ఇచ్చాపురం నుంచి మనకి సత్యసాయి ప్రశాంతి నిలయం ధర్మవరం అక్కడ వరకు కూడా ఎక్కువ దూరం ప్రయాణించే రైలు ఈ prasanthi express. cheepurupalli నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకు ఉండిపోకుండా లైక్ చేయండి. మీ cheepurupalliలో ఏది ఫేమస్ కూడా కామెంట్ చేయండి. వెనక నుంచి చాలా వీడియోలు చేయాలి మీ cheepurupalli వచ్చి. The beautiful వ్యాప్ 7 లోకోమోటివ్తో మన train అయితే వచ్చేసింది, బెంగళూరు భువనేశ్వరి prasanthi express. ఫ్రంట్లో జనరల్ కోచెస్ ఉన్నాయి, దాని తర్వాత స్లీపర్ క్లాస్ కోచెస్, 6 స్లీపర్ క్లాస్ coaches ఉంటాయి. దాని తర్వాత మనకి ప్యాంట్రీ కార్ ఉంటుంది. తర్వాత మనకి 7 థర్డ్ ఏసీ కోచ్లు, 2 సెకండ్ ఏసీ కోచ్లు, ఒక ఫస్ట్ క్లాస్ ఏసీ కోచ్, మళ్ళీ చివరిలో ఒక జనరల్ కోచ్ ఉంటుంది, ఒక SLRD coach. వేసవకాలం సెలవులు కాబట్టి ప్రస్తుతానికి జనాలు అయితే గట్టిగానే ఉన్నారు. హే, హంసఫర్ రేక్ వచ్చింది భోగి మనకి. మా కోచ్ పొజిషన్ వచ్చేసి B7.
Starting వెళ్ళిపోండి.
cheepurupalli నుంచి మన train అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజయనగరం. గరివిడి railway స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం మనం. ఫ్యాక్టరీ చూపిద్దాం అనుకున్నాను, మిస్ అయిపోయింది. మామూలుగా ఈ ట్రైన్లో టికెట్లు దొరకాలంటే చాలా కష్టం, అంత రష్గా ఉంటుందన్నమాట. కానీ నేను పొద్దున్న 4 గంటలకు బుక్ చేశాను ట్రైన్లో టికెట్ అనేది. ఎలాగంటే నేను కరెంట్ అవైలబిలిటీలో బుక్ చేసుకున్నాను. కరెంట్ అవైలబిలిటీలో ఇవాళ నా అదృష్టం కొద్దీ 4 టికెట్లు అవైలబిలిటీ చూపించాడు మనకి cheepurupalli నుంచి తాడేపల్లిగూడెం వరకు. నేను మామూలుగా bhimavaram వెళ్ళాలి, cheepurupalli నుంచి bhimavaram వెళ్ళాలి, విశాఖ ట్రై చేశాను కానీ దొరకలేదు. సో తప్పని పరిస్థితిలో నేను ఈ ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాను టికెట్. వర్షాకాలంలో వస్తే భలే ఉంటుంది ఈ లొకేషన్ అంతా కూడాను. మనకి ఇవాళ కూడా వాతావరణం చాలా కూల్గా ఉంది, అందుకే ప్రశాంతమైన వాతావరణంలో prasanthi express train journey. మామూలుగా ఎండాకాలం ఏసీ కోచ్ బెటర్ అనుకున్నాం జర్నీకి, జర్నీ వరకు బెటరే, కానీ వీడియోస్ చేయడానికి కూడా ఏసీ కోచ్ బెటర్ అనుకున్నాం. కానీ ఏంటంటే డోర్లు తీయనివ్వరు మమ్మల్ని. గమ్ముని ఆ డోర్లు కానీ తీసామనుకోండి, లోపలికి ఏసీ రావట్లేదు, మీరు డోర్లు తీయకండి అని చెప్పేసి అసమానం చెప్తూ ఉంటారు. సో ఇది కూడా ఒక ఇబ్బందే జర్నీలో వీడియో తీయడం. Visakhapatnam Palasa MEMU express next month journey అందులోనే. అది కూడా అది Raipur line, triple electric line construction అయితే జరుగుతుంది. రాయగడ ఎక్స్ప్రెస్ కూడా చేయమని చాలా మంది అడుగుతున్నారు. మనం ప్రిపేర్ అయ్యడానికి ఆ train క్యాన్సిల్ ఉంటుంది. Welcome to Vizianagaram. Vizianagaram railway స్టేషన్కి అయితే చేరుకున్నాం. Bhubaneswar నుంచి బెంగళూరు వెళ్ళే ఈ ఎక్స్ప్రెస్ ట్రైన్కి మొత్తం 44 స్టాపులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం cheepurupalli నుంచి మొదటి స్టాప్కి అయితే చేరుకున్నాము. విజయనగరం జంక్షన్ railway స్టేషన్. ఈ railway స్టేషన్ కూడా వచ్చేసి VZM. ఇక్కడ మొత్తం 5 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి రాయపూర్, అదే రాయగడ మీదుగా రాయపూర్ వెళ్ళడానికి సపరేట్గా లైన్ ఉంది. ఇటు visakhapatnam సైడ్, ఇటు Bhubaneswar సైడ్, మొత్తం ఈ మూడింటికి కలిపి జంక్షన్ railway స్టేషన్ అనమాట ఇది.
మాకైతే హంసపుర భోగి వచ్చింది సపరేట్గా, చాలా బాగుంది. లోపల అయితే ఫుల్ సెక్యూరిటీ కూడా ఉంది, సీసీ కెమెరా సెక్యూరిటీ ఉంది. అలాగే మనకి పక్కనే ప్యాంట్రీ కార్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, అది ప్యాంట్రీ కారు. ఫుడ్ అది కూడా మనకి ఇందులోనే దొరుకుతుంది. అలాగే మనకి ఆన్బోర్డ్ క్యాటరింగ్ కూడా ఉంది. ఈ ఎల్హెచ్బి కోచెస్ ఏంటంటే ఒక గంటకి 160 కిలోమీటర్ల వేగాన్ని కూడా తట్టుకోగలవు. ప్రస్తుతానికి ఏంటంటే మనకి 130 కిలోమీటర్లు మనకి ట్రాక్ సామర్థ్యాన్ని బట్టి 130 కిలోమీటర్లు పర్మిషన్ స్పీడ్ అయితే ఇస్తారు, పర్మిషన్ అయితే ఇస్తారనమాట. ప్లాట్ఫామ్ నుంచి మన train అయితే బయలుదేరిపోయింది విజయనగరం జంక్షన్ నుంచి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి visakhapatnam. Bye bye Vizianagaram. మనకి ప్యారలల్గా సర్వీస్ రోడ్ కనబడుతుంది చూసారా, అది విజయనగరం visakhapatnam సర్వీస్ రోడ్ అనమాట. అది మనకి అటు ఎదరికి వెళ్ళిపోతే డీమార్ట్ వస్తుంది, విజయనగరం డీమార్ట్ అది. మన train లోపల ఫుల్ సెక్యూరిటీ అనమాట, మొత్తం సీసీ కెమెరాస్ ఉంటాయి. అలాగే మనకి ఆటోమేటిక్ డోర్స్ అయితే కాదు, మామూలు డోర్లే. ఇక్కడ ఇది వచ్చేసి మనకి లోపల బెడ్షీట్లు అవి ఇస్తారు కదా వాళ్ళకి అనమాట, వెయిటింగ్ సంబంధించిన బెడ్ ఇది. మొత్తం బెడ్షీట్లు గిట్లు అన్నీ ఇందులో స్టోర్ చేస్తారు. ఏదేమైనా ఆ ఏసీ కోచ్లో జర్నీ చేస్తే వచ్చే మజాయే వేరు. స్లీపర్ క్లాస్ కోచ్లు, జనరల్ కోచ్లు ఎలా ఉన్నాయన్నది నేను visakhapatnam వెళ్ళినప్పుడు చూపిస్తాను. అక్కడ లోకో రివర్సల్ టైం ఉంటుంది మనకి, ఒక పావుగంట. ఫ్రంట్లోకి వెళ్ళి అయితే చూపిస్తాను. మనకి దూరంగా ల్యాండ్స్కేప్స్, దగ్గరలో మామిడి తోటలో భలే ఉంది చూడటానికి. యాసకాలం కాబట్టి అంత లేదు, అదే వర్షాకాలం అయితే మామూలుగా ఉండదు అసలు ఈ పక్క లొకేషన్. బండి అయితే స్లోగా వెళ్తుంది. ఈ పక్కంతా కూడా ట్రాక్ మార్చినట్టున్నారు. ఈ పక్కన చూసారా పైన కనిపిస్తున్నాయి పనులు జరిగినాయి ఈ మధ్యన. ఎందుకంటే ఈ ట్రాక్ స్పీడ్ 130 కిలోమీటర్స్ చేశాడు. ఇంతకుముందు 110 పర్మిషన్ ఉండేది, ఇప్పుడు 130 వరకు చేశాడు. సో దాని ద్వారా కొన్ని మార్పులు అయితే జరిగినట్టున్నాయి. అంటే కొన్ని టర్నింగ్ల దగ్గర వాటి దగ్గర ఏంటంటే స్ట్రైట్ చేశారనమాట ఈ ట్రాక్స్ అనేవి. ఇంతకుముందు 110 పర్మిషన్ ఉండేది అనమాట. మనకి వందే భారత్ వచ్చిన తర్వాత ఇంకా స్పీడ్ అయితే పెంచారు ఈ రూట్లో. 7 లోకోమోటివ్ అది బెంగళూరు నుంచి Bhubaneswar వెళ్ళే prasanthi express. ఇక బయట చినుకులు అయితే పడుతున్నాయి. మనకి కొత్త వలస నుంచి visakhapatnam వరకు 4 ఎలక్ట్రిక్ లైన్లు, మెయిన్ లైన్లు 4 ఉంటాయన్నమాట. మొత్తం ఇది క్వార్టర్బుల్ ఎలక్ట్రిక్ లైన్ అంటారు దీన్ని. టికెట్కి 600 పెట్టాం, ఎంతసేపు నుంచి ఉంటాం, కాసేపు టికెట్ డబ్బులకి న్యాయం చేద్దాం. ఇది నా సీట్ నెంబర్ 32. సైడ్లో ఓవర్ అయితే వచ్చింది నాకు. మనకి విండో సైడ్ నుంచి వ్యూ అయితే ఇది. గ్లాసెస్ అయితే అంత క్లీన్గా లేవు. మొత్తం లోపల 72 అంటే 72 బెర్తలు కూర్చోడానికి, బెర్తలు కలిపి ఒక్కొక్క కోచ్కి 72 ఉంటుందన్నమాట. 12 గంటల 45 నిమిషాలకు రావాల్సింది 12 గంటల 25 నిమిషాలకు వచ్చేసింది visakhapatnam జంక్షన్కి. మనకి ఇంకా బోల్డ్ టైం ఉంది. visakhapatnam జంక్షన్ railway స్టేషన్కి అయితే చేరుకున్నాం మనం ప్రస్తుతానికి.
మన ట్రైన్కి పక్కనే చూసారా the beautiful saffron colour Vande Bharat express. మధ్యాహ్నం 3:30కి బయలుదేరుతుంది visakhapatnam నుంచి Bhubaneswarకి. ఆ ట్రైన్లో మనం ఇనాగ్రల్ train journey చేసాం. ఆ వీడియో ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. ఈ Visakhapatnam junction railway station code వచ్చేసి VSKP. ఇక్కడ మొత్తం 8 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 9 నెంబర్ ప్లాట్ఫామ్, 10 నెంబర్ ప్లాట్ఫామ్ construction జరుగుతుందని చెప్తున్నారు. నేనైతే చూడలేదు, మనకి టైం ఉంది కానీ వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మ్యాక్సిమం నెక్స్ట్ నేను visakhapatnam పలాస train journey చేసినప్పుడు మాత్రం మొత్తం అంతా కవర్ చేసి చూపిస్తాను మీకు. మనకి Indian railways అన్నీ తక్కువకే ఇస్తుంది. ఈ వాటర్ బాటిల్ కూడా 10 రూపాయలకి. మనకి తెలియదు అన్నీ, మనకి సోకు ఎక్కువ కదా, 20 రూపాయల వాటర్ బాటిల్ మంచిది అనుకుంటాం. దానికన్నా ఇది చాలా బాగుంటుంది, ఇది లోకల్ వాటర్. Bhubaneswar నుంచి బెంగళూరు వెళ్ళినప్పుడు 18463, బెంగళూరు నుంచి Bhubaneswar వెళ్ళినప్పుడు 18464 prasanthi express. Sathya Sai Prashanti నిలయం పుట్టపర్తి సాయిబాబా ఆ ఊరి నుంచి వెళ్తుంది కాబట్టి ఈ ట్రైన్కి prasanthi express అని పేరు పెట్టారు. ఏ జనరల్ కోచ్ పరిస్థితి అస్సలు ఖాళీ లేదు చూడండి. అసలు లోపల ఫుల్గా ఉన్నారు జనాలు, అసలు అడుగు పెడతాను కూడా ఖాళీ లేదు. ఇది స్లీపర్ క్లాస్. లోపల చూసారు ఎంతమంది ఉన్నారు. అసలు మామూలుగా రిజర్వేషన్ ఉన్నా జర్నీ కష్టం ఈ బండిలో. 4వ నెంబర్ ప్లాట్ఫామ్లోకి అలెప్పి నుంచి ధన్బాద్ వెళ్ళే బొకారో ఎక్స్ప్రెస్ వచ్చింది. 1:08, అంటే 3 నిమిషాలు ఆలస్యంగా మన train Visakhapatnam ప్లాట్ఫామ్ నెంబర్ 5 నుంచి బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి దువ్వాడ. వ్యాప్ 7 లోకోమోటివ్తో ధన్బాద్ నుంచి అలెప్పి నుంచి ధన్బాద్ వెళ్ళే బొకారో ఎక్స్ప్రెస్. మనకి 2లో ఒక train వస్తుంది చూసారా, visakhapatnam LTD. మా bhimavaram నుంచి వచ్చే బండి 10:40 రావాల్సింది, బాగా లేట్ అయిన ఉంటుంది మా train. The beautiful visakhapatnamకి ఒక బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. Bye bye Visakhapatnam. Visakhapatnam నుంచి ఎవరైనా వీడియో చూస్తుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. Visakhapatnam electric loco trip shed చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. వ్యాగ్ 7, వ్యాప్ 4, వ్యాగ్ 9, వ్యాప్ 7, అబ్బా ఇంకా చాలా ఉన్నాయి వెనకాల. visakhapatnam తర్వాత మన train ఆగేది దువ్వాడలో. దువ్వాడ తర్వాత మన ట్రైన్కి స్టాప్లు వచ్చేసి అనకాపల్లి, తుని, అన్నవరం, సామర్లకోట, rajahmundry, nidadavolu, తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం వరకు నేనైతే జర్నీ చేస్తాను ఈ ట్రైన్లో. సికింద్రాబాద్ visakhapatnam రివర్స్ వందే భారత్ బండి అరగంట ముందుగానే వస్తుంది. Welcome to DVD. Duvvada స్టేషన్కి అయితే వచ్చాం మనం.
జింగి చక జింగి చక కుచ్ కుచ్ టూవి టూవి.
ఈ అనకాపల్లి railway స్టేషన్ కోడ్ వచ్చేసి AKP. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్సే ఉన్నాయి. 4-5 ప్లాట్ఫామ్స్ గురించి అడిగారు కానీ చాలాసార్లు అక్కడ ఏం కనిపించట్లేదు. రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది, బిల్డింగ్ అయితే కడుతున్నారు మధ్యలో. తెలుగు భాష అనకాపల్లి బెల్లం ఎంతో తీయనైనవి అని నిన్న కూటమి సభలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగిందండి. హాయ్, మీరు మాత్రం నాకు చెప్పకండి, ఎన్నిసార్లు చూపించాను మీ స్టేషన్ని, అనకాపల్లి ఏది ఫేమస్ అని ఎన్నిసార్లు అడిగాను, మీరు మాత్రం నాకు కామెంట్ చేయకండి.
నీ మామ పర్రి పోరా.
అనకాపల్లి మెయిన్ స్టేషన్ అంతా కూడా అటు సైడ్ అనుకుంటా, నేను ఎప్పుడు దిగలేదు ఈ స్టేషన్లో. 2 నిమిషాలు అఫీషియల్ స్టాప్ తర్వాత మన train అనకాపల్లి railway స్టేషన్ నుంచి బయలుదేరిపోయింది. దీనికి ముందు రత్నాచల్ ఎక్స్ప్రెస్ వెళ్తుంది, దానివల్ల కొంచెం స్లో స్లోగా తీసుకెళ్తున్నారు బండిని.
మా కాయగూరలు మా కాయగూరలు మా కాయగూరలు కాయగూరలు అండి. మా కాయగూరలు కాయగూరలు.
వర్షం స్టార్ట్ అయిపోయింది ఈ పక్క. Simhadri express, Guntur Visakhapatnam Simhadri express. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ప్రశాంతంగా ఉంది ప్రశాంతి ఎక్స్ప్రెస్లో. అంటే మ్యాక్సిమం ఏసీలో జర్నీ చేస్తేనే బాగుంటుంది. తుని railway స్టేషన్కి చేరుకున్నాం. వర్షం చూసారా, చితక్కొట్టేస్తుంది బయట. 5 నిమిషాలు ముందుగానే వస్తుంది మన train. పనులు కూడా గట్టిగానే జరుగుతున్నాయి పక్కన. rajahmundry visakhapatnam 3.5 గంటలు లేటు మేము. Welcome to Annavaram. ఇక్కడ కూడా ఆన్ టైంకి వస్తుంది. మొత్తం ఈ పక్కంతా వర్షం. అన్నవరం railway స్టేషన్ కూడా వచ్చేసి ANV. భలే ఉంది జర్నీ మాత్రం ఈరోజు. వాతావరణం మంచి కూల్గా ఉంది, వర్షం ఒకటి పడిపోతుంది, మామూలుగా లేదండి బాబు. ఇలా సామర్లకోట అవుటర్లో ఆపేసాడు. దాదాపు పావుగంట పైన అవుతుంది. స్టేషన్లోకి కాకినాడ తిరుపతి బండి వచ్చింది. 3వ నెంబర్లో చూపిస్తుంది చెక్ చేస్తుంటే. ఆ బండి వెళ్తే కానీ మన బండి వదలడు. అయినా మన బండి ఇంకా 5 నిమిషాలు ముందుగానే ఉంది. Welcome to Samarlakota.
ఈ సామర్లకోట railway స్టేషన్ కోడ్ వచ్చేసి స్లో, SLO slow. Last video మనం ఎక్కడి నుంచే స్టార్ట్ చేసాం. మా last video Kakinada Vijayawada MEMU passenger train journey ఇక్కడ వీడియో ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూస్తే కింద కామెంట్ చేయండి. Chennai Shalimar Coromandel express. Rajahmundry railway స్టేషన్కు స్వాగతం సుస్వాగతం. మన train 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుంది. వర్షం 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 చూసే దారి పొడుగును వానే మనకి. మన train 3వ నెంబర్లోకి వెళ్తుంది. 2లో పెడతాను అనుకున్నాను, ఎందుకంటే 1లోకి వందే భారత్ వస్తుంది. సామర్లకోట వరకు 5 నిమిషాలు ముందుగానే వచ్చింది మన train. కానీ rajahmundry వచ్చేసరికి 35 నిమిషాలు ఆలస్యం అయిపోయింది. ఎందుకంటే మనకి కాకినాడ నుంచి సర్కార్ ఎక్స్ప్రెస్ ఒకటి, కాకినాడ తిరుపతి ఎక్స్ప్రెస్, ఆ రెండు ట్రైన్లు కూడా మనకి సామర్లకోట వచ్చేసరికి మన train అయితే స్లో చేశాడు అనమాట.
వినండి, బండి నంబర్ 18463 Bhubaneswar నుండి బెంగళూరు వెళ్ళవలసిన prasanthi express 3వ నంబర్ ప్లాట్ఫామ్ పై ఉన్నది.
బండి పాపం వర్షానికి అద్దాలు తుడుచుకుని వస్తుంది. 20708 visakhapatnam Secunderabad reverse Vande Bharat. ఆ బండి మనకి ఎక్కడ ఎదురైంది? దువ్వాడ దగ్గరలో ఎదురైంది. visakhapatnam వెళ్ళింది, గంట రెస్ట్ తీసుకుని rajahmundry కి వచ్చింది అప్పుడే బండి. 8 కోచెస్ మినీ వందే భారత్ అది. ఆ బండి వెళ్తే కానీ మనం బండి వెళ్దాం అనుకుంటాం. ఏ దీన్ని అద్దం పగల కొట్టేశారు ఎవరన్నా చూడండి అక్కడ. ఏమో ఏం పనులు ఉండవంటారు బాబు, మన సంపద మీద పడి ఏడుస్తారు చేస్తా కొడుకులు. వ్యాప్ 4 లోకోమోటివ్ కాకినాడ తిరుపతి ఎక్స్ప్రెస్. సామర్లకోటలో మన train బయట ఆపేసి ఆ train ముందు స్టేషన్లోకి పంపాడు. తర్వాత ద్వారపూడిలో దాన్ని పక్కనెట్టేసి మన train అయితే తీసాడు. అక్కడ చూసారా, 4:30 అది వెళ్ళిపోయింది. 4:30 బయలుదేరాల్సింది మన train 5:30 బయలుదేరుతుంది. ఈ పక్క కనిపిస్తుంది చూడండి. కరెక్ట్ గంట ఆలస్యంగా మన train Rajahmundry railway station 3వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరిపోయింది. ఇప్పుడు మనకి ప్యారలల్ రన్నింగ్ అని కనబడుతుంది Kakinada Tirupati express. Bye bye Rajahmundry.
The beautiful Godavari. Same వర్షాకాలంలో వెళ్ళినట్టు ఉంది మనకి. ఈ వర్షం దెబ్బకి మొత్తం కోచ్ లోపల కారిపోతుంది చూడండి. డోర్ దగ్గర మొత్తం ఆ కరెంట్ అంతా కూడా వాటర్ వచ్చేసింది. నా జర్నీలో ఒక చిన్న చేంజ్ ఉంది. నేను nidadavol లో దిగేస్తున్నాను, తాడేపల్లిగూడెం వరకు అయితే వెళ్ళలేదు. మార్నింగ్ చెప్పాను కదా నేను బయలుదేరినప్పుడు bhimavaram వెళ్ళాలని. మనకి ఆల్రెడీ గంట లేట్ అయింది కాబట్టి బండి నేను nidadavol లో దిగిపోతున్నాను. nidadavol నుంచి bhimavaram అంటే మాకు ప్యాసింజర్ train అయితే ఉంది. nidadavol లో దిగేశాను. మనకి నెక్స్ట్ వచ్చేసి train ఇంకా విజయవాడ, గుంటూరు, నంద్యాల మీదుగా ఇంకా బెంగళూరు అయితే వెళ్ళిపోతుంది బండి. nidadavol లో దిగేశాను. ఆల్రెడీ మన బండి కూడా బయలుదేరిపోతుంది. నెక్స్ట్ నేను మళ్ళీ ఇప్పుడు bhimavaram వెళ్ళిపోతున్నాను. nidadavol లో bhimavaram ప్యాసింజర్ ఉంది. 10 నిమిషాలు టైం ఉంది ఇంకా train కి. సో మొత్తానికి ప్రశాంతి ఎక్స్ప్రెస్లో నా ప్రశాంతమైన జర్నీని అయితే ముగించేసుకున్నాను. నాదొక పతిత సలహా ఏంటంటే, ప్రశాంతి ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఏసీనే ప్రిఫర్ చేయండి. మామూలుగా మీరు స్లీపర్ క్లాస్ జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే అస్సలు చేయలేరు. ఈ వీడియోని ఎక్కడ ఎంజాయ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి train journey వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.
బాగానే తీసాను కదండి. నేను బాగానే తీస్తాను కదా మామూలుగా.